సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ జూన్ 4న ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంతో పాటు 7 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి ఓట్ల లెక్కింపునకు చేపట్టిన ఏర్పాట్లను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా, జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, జిల్లా ఎస్పీ తుషార్ డూదీలతో కలిసి సోమవారం సాయంత్రం పరిశీలించారు. తొలుత పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూములతో పాటు కౌంటింగ్ హాల్స్ను పరిశీలించారు. కౌంటింగ్ హాల్ నందు కౌంటింగ్ టేబుళ్ల ఏర్పాటుతో పాటు కౌంటింగ్ సిబ్బందికి మరియు కంటెస్టింగ్ క్యాండిడేట్లు, ఏజెంట్లకు ఏర్పాటు చేసిన సౌకర్యాలను పరిశీలించి కొన్ని సూచనలు చేశారు. అనంతరం మంగళగిరి, తెనాలి, పొన్నూరు, గుంటూరు పశ్చిమ, గుంటూరు తూర్పు, తాడికొండ నియోజకవర్గాలకు సంబంధించి కౌంటింగ్కు ఏర్పాటు చేసిన వసతులను పరిశీలించారు. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి పోస్టల్ బ్యాలెట్, కౌంటింగ్ హాల్ మరియు మీడియా సెంటర్ను పరిశీలించారు. 7 నియోజకవర్గాలు మరియు ఒక పార్లమెంటు నియోజకవర్గాల ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను కంటెస్టింగ్ క్యాండిడేట్లు లేదా వారి తరపు ప్రతినిధులు ఎప్పటికప్పుడు పరిశీలించుకునేందుకు వీలుగా డైక్మన్ హాల్లో ఏర్పాటు చేసిన టీవీలను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి పరిశీలించి అక్కడ హాజరైన అభ్యర్థులతో మాట్లాడారు. కంటెస్టింగ్ క్యాండిడేట్లు మరియు వారి తరపు ప్రతినిధులు ప్రత్యక్షంగా కూడా ఈవీఎంలు భద్రపరిచిన గదులను పరిశీలించుకోవచ్చని ఈ సందర్భంగా వారికి తెలిపారు.
ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు మంగళగిరి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జి రాజకుమారి, గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కీర్తి చేకూరి, తెనాలి సబ్ కలెక్టర్ మరియు తెనాలి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి Prakash Jain, assistant collector trainee Pawar Swapnil Jagannath, నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ మరియు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి రాజ్యలక్ష్మి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మరియు పొన్నూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి లక్ష్మీ కుమారి, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ మరియు తాడికొండ ఆర్ఓ గంగరాజు, గుంటూరు రెవెన్యూ డివిజన్ అధికారి మరియు ప్రత్తిపాడు ఆర్ఓ శ్రీకర్, గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ సహాయ రిటర్నింగ్ అధికారి భీమారావు, డిప్యూటీ కలెక్టర్ ట్రైనీ స్వాతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియా వారితో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ స్ట్రాంగ్ రూములు, సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ఏర్పాట్లను పరిశీలించేందుకు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి రావటం జరిగిందన్నారు. ఇప్పటికే 2 జిల్లాలు చూడటం జరిగిందని, గుంటూరు జిల్లాలో ఏర్పాట్లు పరిశీలించేందుకు వచ్చినట్లు తెలిపారు.
స్ట్రాంగ్ రూమ్స్ అంటే పార్లమెంట్ అసెంబ్లీ స్ట్రాంగ్ రూమ్స్, తర్వాత కౌంటింగ్ సెంటర్స్ ఇన్స్పెక్షన్ కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అంటే మనం మామూలుగా స్ట్రాంగ్ రూమ్స్ అరేంజ్మెంట్ అంటే 3 టైర్ అరేంజ్మెంట్ ఉంటుంది. మనకు ఫస్ట్ టైర్లో సిఆర్పిఎఫ్ ఉంది, సెకండ్ టైర్లో ఎస్ఏపి స్టేట్ ఆర్మ్ పోలీస్ ఉంది, థర్డ్ టైర్లో సివిల్ పోలీస్ అరేంజ్మెంట్ ఉంది. సో ఇక్కడ ఇది చూసిన తర్వాత అరేంజ్మెంట్స్ పక్కాగా ఉన్నాయి. తర్వాత ప్రతి స్ట్రాంగ్ రూమ్ పైన ఒక సీసీటీవీ కెమెరా ఉంది, కారిడోర్స్లో కూడా సీసీటీవీ కెమెరా ఉన్నాయి. క్యాండిడేట్స్ కోసం కూడా మనము ఇక్కడ కంట్రోల్ రూమ్లో వాళ్ళు ఇక్కడ వచ్చి చూడడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత ఇంకొక ఇన్స్ట్రక్షన్ అంటే క్యాండిడేట్స్ లేదా వాళ్ళ ఏజెంట్ వచ్చినప్పుడు, రిప్రజెంటేటివ్ వచ్చినప్పుడు వాళ్ళు ఫిజికల్గా కూడా 2 సార్లు డేలో టైం డిసైడ్ చేసుకొని అక్కడ స్ట్రాంగ్ రూమ్ దగ్గర తీసుకువెళ్ళి ఫిజికల్గా చూపించడానికి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. సో ఆల్ these arrangements నేను ఆల్రెడీ 2 జిల్లాలు చూశాను, 3 జిల్లాలు చూస్తున్నాము. మళ్ళీ ఈ నెక్స్ట్ 2-3 డేస్లో సమ్ 5-6 డిస్ట్రిక్ట్స్ ఇంకో వెళ్ళి చూస్తాము. సో ఆల్మోస్ట్ పోలింగ్ అయిపోయింది, నెక్స్ట్ ఫైనల్ స్టేజ్కి మనం వచ్చేసాము. ఆ ఫైనల్ స్టేజ్లో ఆ రోజు సెక్యూరిటీ సంబంధించి, సేఫ్టీ సంబంధించి, కౌంటింగ్ ప్రొసీజర్ సంబంధించి ఏమీ డిఫెక్ట్ రాకూడదు, గ్యాప్ రాకూడదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారా కౌంటింగ్ తర్వాత?
అంటే కౌంటింగ్ మనం పోలింగ్ రోజు తర్వాత కొన్ని చోట్ల జరిగిన ఈ వైలెన్స్ దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ దీనిపైన స్టేట్ గవర్నమెంట్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా 20 కంపెనీస్ని కౌంటింగ్ డే, కౌంటింగ్ డే తర్వాత 15 రోజు వరకు స్టేట్కి ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇప్పుడు పోలీస్ తరపు నుంచి డీజీపీ గారి సూపర్విజన్లో ప్రతి జిల్లాలో సెన్సిటివ్ ప్లేసెస్ ఎన్ని ఉన్నాయి, సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీస్ ఏమున్నాయి, అన్నీ ఐడెంటిఫై చేసేసి అక్కడ ట్రబుల్ ఎవరు చేయొచ్చు, ఆ వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోవాలి, పికెట్స్ మొత్తం రాష్ట్రంలో పెట్టడం జరుగుతుంది. 144 సెక్షన్ ఈ area red zone area declare చేసి ఇక్కడ మేము పెట్టడం జరుగుతుంది. ఆ రోజు డ్రై డే డిక్లేర్ చేస్తాము. తర్వాత 144 అయితే నెక్స్ట్ ఏ రోజు ఎంతవరకు అవసరం ఉంటే ఎక్స్టెండ్ కూడా చేయడం జరుగుతుంది.
సార్, పల్నాడులో పరిస్థితులు అదుపులో వచ్చినాయి అంటే?
పల్నాడులో ఒక రోజు అంటే next day polling day next day వరకు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉండేది. నెక్స్ట్ డే ఈవినింగ్ నుంచి స్పెషల్ ఆఫీసర్స్ పంపించి తర్వాత స్పెషల్ ఫోర్సెస్ పంపించి అంతా అదుపులో తీసుకున్నారు. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూస్గా మానిటరింగ్ ద్వారా ఎవ్రీథింగ్ is under control. దీని తర్వాత వైలెన్స్ ఇన్సిడెంట్ కూడా అక్కడ ఏం జరగలేదు, మిగతా రాష్ట్రంలో కూడా జరగలేదు. ఆ పరిస్థితి పూర్తిగా కంట్రోల్ ఉంది.